హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ చేసేది ఏంటిదంటే
డబుల్ కా మీఠా.
డబల్ కా మీఠా. డబల్ కా మీఠా కోసం కావాల్సిన పదార్థాలు చక్కెర పాకం అండ్ బ్రెడ్ స్లైసెస్. చూడండి, అమ్మ పాకం ఆల్రెడీ రెడీ చేసుకుంటుంది. చక్కెర పోసుకొని నీళ్ళు పోసి చూడండి, నెయ్యిలో మంచిగా అమ్మ బ్రెడ్ ముక్కలకు స్నానం చేపిస్తుంది. పానకం రెడీ అవుతుంది మంచిగా. ఒకటి వేసుకోవాలి. అక్క, పాలు కావాలన్నది, పాలు ఎందుకు?
చాకు లేవు బిడ్డ. పెరుగు లేదు, పాలు లేవు, రెండు లేవు.
చేసుకున్న తర్వాత ఇలా ఉంటాయి మంచిగా. ఇలా ఇలా మంచిగా గోలియండి బ్రెడ్ ముక్కల్ని. ఇట్లా కొంచెం మంచిగా ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు, మంచి కలర్, ఎంత కలర్ వస్తే అంత బాగుంటాయి. అప్పుడు మెల్లగా మనకి ఇక్కడ పానకం తయారవుతుంది. చూడండి, పాకం రెడీ అయిపోయింది ఇక. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలు వేసుకొని అంత అలా ముంచితే అయిపోతుంది. బ్రెడ్ ముక్కలు వేసి అలా ముంచేస్తే ఖతం, మనం అనుకున్నది వచ్చేస్తుంది డబుల్ కా మీఠా. మీలో ఎంతమందికి డబుల్ కా మీఠా ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ. కొంచెం దీని మీద మనం కొంచెం బాదాం పౌడరు, కాజు పొడి వేసుకుంటే కొంచెం బాగుంటుంది చూడండి.
బాదం కాజు పొడి. ఏయ్, ఏం రా విడిచిపెడతావురా?
చూడండి, సూపర్గా ఉంది. స్మెల్ అయితే మస్తుంది. ఎంత బాగుందో చూడండి. పానకంలో బ్రెడ్ వేసినాక ఎంత బాగుంది బ్రెడ్ స్లైసెస్.
బంద్ చేసిన.
సూపర్.
చేసినట్టు అవుతుంది. మనం ఎప్పుడు అప్పుడు.
చూడండి, లాస్ట్కి వచ్చిన మన సూపర్గా ఉంది. సూపర్ టేస్ట్ ఉంది. డబుల్ కా మీఠా లాస్ట్ అవుట్‌పుట్.
అరే.